వెంకటాచలనిలయం వైకుంఠపురవాసం. వెంకటాచలనిలయం వైకుంఠపురవాసం.
ఒకప్పుడు శ్రీనివాసుని భక్తుడు ఒక ఆయన ప్రతి సంవత్సరం తిరుపతి వెళ్ళి ఏడు కొండల స్వామిని దర్శించుకునేవాడు. ఒక మారు తను అనారోగ్య కారణంగా అతడు తిరుపతి యాత్ర చేయలేకపోయాడు. తన ఇష్టదైవాన్ని దర్శించుకోలేకపోతున్నాను అని దుఃఖిస్తూ ఆ భక్తుడు ఎంతో కలత చెందాడు. అతడికి ఒకరోజు రాత్రి కలలో వెంకటేశ్వర స్వామి కనిపించి, నువ్వు దేనికి చింతించవద్దు, నీ సమీపంలోని అడవిలోనే నేనున్నాను అని చెప్పాడు. కలలో కనిపించిన స్థలానికి వెళ్ళి ఆ భక్తుడు అక్కడి పుట్టని తవ్వుతుండగా పలుగుకు రాతి విగ్రహం తగిలి రక్తం కారసాగింది. ఆ అపచారానికి దుఃఖిస్తున్న భక్తునికి ఆవు పాలతో కడగమని ఒక స్వరం వినిపించింది. అలా చేయగా పుట్ట నుండి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వరుని విగ్రహం బయటపడింది. ఇలా మూడు మూర్తులు ఒకే విగ్రహంలో ఉండడం చూసి ఆనందపరవశుడయ్యాడు. ఆ స్థలంలోనే ఆ విగ్రహాన్ని శాస్త్రోక్తంగా ప్రతిష్ఠించి మందిరాన్ని నిర్మించారు. ఇలా స్వయంభూమూర్తిగా ఉభయ నాంచారులతో వెలసిన శ్రీ వెంకటేశ్వరుణ్ణి రెండు తెలుగు రాష్ట్రాల భక్తులే కాకుండా ఇతర రాష్ట్రాల నుండి, దేశ విదేశాల నుండి భక్తులు వచ్చి ఎంతో భక్తి శ్రద్ధలతో అర్చిస్తారు.
వెంకటాచలనిలయం వైకుంఠపురవాసం. వెంకటాచలనిలయం వైకుంఠపురవాసం.